రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయము తూర్పుగోదావరి జిల్లా రత్నగిరి కొండపైన ఈ ఆలయం ఉన్నది. అడిగిన వెంటనే వరాలిచ్చే సత్యదేవుడిగా అన్నవరంలోని సత్యనారాయణ స్వామికే పేరున్నది. అందుకే కొత్తగా పెళ్ళైన జంటలు ఇంట్లో అన్నవరం సత్యనారాయణ స్వామి పూజ చేయడం ఆనవాయితీ. అయితే అన్నవరం వెళ్ళి సత్యదేవుని సన్నిధానంలో వ్రతం చేయడములు, విస్తరాకుల్లో అక్కడ దొరికే ప్రసాదమే గుర్తుకొస్తుంది. స్థల పురాణము. పూర్వం అనరాజు రాజ్యాన్ని ఓ బలవంతుడైన రాజు ఆక్రమించుకున్నాడు. దాంతో అనరాజు రాజ్యాన్ని కోల్పోయిన దుఃఖంతో అడవికి వెళ్ళిపోతాడు. అలా తిరుగుతూ రత్నగిరి కొండను చేరాడు. అక్కడే ఉంటూ సత్యనారాయణ స్వామిని ఆరాధించసాగాడు. అనరాజు భక్తి భావనకు స్వామి సంతోషించాడు. రాజుకు కలలో కనిపించి బాధపడకు, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని చెప్పి సత్యనారాయణ స్వామి రత్నగిరి పర్వతాల్లోకి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి ఉండూరు సంస్థాన అధిపతి ఒక కల కన్నాడు. రత్నగిరి కొండపై సత్యనారాయణ స్వామి ఆలయం కట్టించమని, దానివల్ల మేలు జరుగుతుందని కల సారాంశము. ఆ అధికారి తనకు ఆ కల రావడంతో ఆంతర్యం ఏమిటనుకొని వెంటనే ప్రయాణమై రత్నగిరి కొండ మీదకి వెళ్ళాడు. ఆశ్చర్యకరంగా కొండ మీద అంకుడు చెట్టు కింద సత్యనారాయణ స్వామి వారి విగ్రహం దర్శనమిచ్చింది. ఇక ఉండూరు సంస్థాన అధిపతి తాత్పర్యం చే చేయలేదు. వెంటనే రత్నగిరి కొండ మీద ఆలయం కట్టించాడు. తనకు లభించిన విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించాడు. అదే అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయము. కొత్త జంటలతో ఎప్పుడు ఈ ఆలయం కళకళలాడుతూ ఉంటుంది. స్వామివారిని దర్శించుకుని పెళ్ళైన జంటలు అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తే ఆయురాగ్య ఆయురారోగ్యాలతో పాటు సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అందుకే కొత్తగా పెళ్ళైన దంపతులు అక్కడికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తుంటారు. వ్రతాలే కాకుండా అక్కడ దొరికే స్వామివారి ప్రసాదం కూడా చాలా ఫేమస్. గోధుమ నూక, పంచదార, యాలకుల పొడి, నెయ్యితో చేసి ఆ ప్రసాదాన్ని ఇష్టపడని వారుండరంటే అతిశయోక్తి కాదు. తిరుపతి లడ్డు ఎంత ఫేమసో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదానికి కూడా అంతే గుర్తింపు ఉన్నది. అంతేకాదండోయ్, ఇక్కడ వ్రతాలు ఆచరించే వారి కోసం మరో ప్రసాదాన్ని కూడా తయారు చేస్తారు. అదే బంగి ప్రసాదం. కానీ ఈ ప్రసాదం కంటే కూడా ఎక్కువ మంది గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతుంటారని ఇక్కడి ఆలయ అధికారులు చెబుతుంటారు. రత్నగిరి కొండపై ఉన్న ఈ ఆలయ ప్రాంగణంలో తప్ప ఈ ప్రసాదాన్ని ఎక్కడ తయారు చేసినా ఇంత రుచి రాదని అంటున్నారు. స్వామివారి దయ వల్లే ఈ ప్రసాదం అంత రుచిగా ఉంటుందని భక్తుల నమ్మకం. పిలవగానే పలికి కష్టాలు కడతీర్చే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయము. అన్నవరం ప్రసాదము అన్న అన్నవరంలోని సత్యనారాయణ స్వామికి నివేదన చేసి దేవస్థానంలో అమ్మే గోధుమ నూకతో తయారు చేసే తీయని ఆహార పదార్థం. ఈ అన్నవరం ప్రసాదం రుచి భక్తులకు, ఆహార ప్రియులకు ఎంతగానో ఆకట్టుకుని పేరు గడించింది. ఈ ప్రసాదం స్వామివారికి ఎప్పటి నుండి నివేదిస్తున్నది అన్నదానిపై ఖచ్చితమైన వివరాలు లేవు. గోధుమ నూకతో తయారు చేసే అన్నవర ప్రసాదము ఎప్పుడు ప్రారంభమైనది అన్న విషయంపై దేవస్థానం అధికారుల వద్ద కూడా ఖచ్చితమైన వివరాలు లేవు. గోధుమలతోనే ఈ ప్రసాదం తయారు చేయడం వెనుక ఉత్తరాది వారి ప్రభావం ఉన్నదని అన్నవరం ప్రాంతంలోని ప్రచారం ఉన్నది. పంతొమ్మిదవ శతాబ్దంలో కలకత్తా నుంచి మద్రాసు వరకు వేసిన రైల్వే లైను అన్నవరం మీదుగా వెళ్ళిందని, ఆ రైలు కట్ట నిర్మించేందుకు వచ్చిన ఉత్తరాది వారి ఆహారంలోని గోధుమలకు గోధుమలు స్థానికుల ఆహారంపై ప్రభావం పడి ఉంటుందని, ఆ ఉత్తరాది కూలీలు చేసుకునే గోధుమల వంటను చూసి నేర్చుకుని దాన్ని స్థానికులు స్వామివారికి నివేదించడం వల్ల ఈ ప్రసాదం ప్రారంభమై ఉంటుందని ఈ కథనం చెప్తుంది. ఈ వాదన దేవస్థాన అర్చకులు తిరస్కరిస్తారు.
స్కంద పురాణాల తత్కరంగా సత్యనారాయణ స్వామి వ్రతం ఉందని, స్వామివారి స్వామివారికి అరటిపండ్లు, పాలు, నెయ్యి, గోధుమలు ఇష్టమని చెప్తున్నారు. తరతరాలుగా ఇదే ప్రసాదంగా ఉందని దేవస్థాన అధికారులు పేర్కొంటున్నారు. ఉత్తరాది కూలీల ఆహార సంస్కృతి నుంచి ఇది అలవడి ఉండదని కొందరు పేర్కొంటుండగా, ఇది తరతరాలుగా వస్తుందని దేవాలయ అధికారులు, అర్చకులు పేర్కొంటున్నారు. అన్నవర ప్రసాదం తయారీ. అన్నవర ప్రసాదాన్ని ఎర్ర గోధుమ నూక, ఆవు నెయ్యి, పంచదార, యాలకుల పొడితో తయారు చేస్తారు. ఈ ప్రసాదం సుగంధభరితంగా ఉంటుంది. చిన్నపాటి ఎండిన విస్తరాకులతో ఈ ప్రసాదాన్ని పెట్టి అందిస్తూ ఉంటారు. దూర ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు వీలుగా గోధుమ రవ్వతో బంగి ప్రసాదంగాను తయారు చేస్తుంటారు. అయితే భక్తులు బంగి ప్రసాదం కన్నా రవ్వ ప్రసాదాన్ని ఎక్కువ ఇష్టపడతారు. ప్రసాదాన్ని తయారు చేసే భవనానికి భూతాది అని పేరు. వంట వంటవారు తెల్లవారుజామున మూడు గంటల పని మూడు గంటల నుండే పని ప్రారంభించి తయారు చేస్తారు. ఒక్కో తయారీ యూనిట్లో అరవై ఎనిమిది మంది సిబ్బందితో ఇరవై కళాయిలతో ఈ ప్రసాదం తయారు చేస్తారు. సాధారణ రోజుల్లో మొత్తం వంద కళాయిలతో ప్రసాదాలు తయారు చేస్తారు. రద్దీ ఎక్కువగా ఉండే రోజుల్లో రెండు వందల కళాయిలతో పనిచేస్తారు. గోదావరి పుష్కరాల సమయంలో రోజుకు రెండు వందల డెబ్బై కళాయిలతో పనిచేసి పనిచేసి రికార్డు అని వంటల బృందానికి నేతృత్వం వహించిన మధుబాబు చెప్పాడు. ఒక్కో కళాయికి ఎనభై కేజీల ప్రసాదం తయారవుతుంది. పదిహేను కేజీల గోధుమ రవ్వ నూక, ముప్పై కేజీల పంచదార, ఆరు కేజీల ఆవు నెయ్యి, నూట యాభై కేజీల యాలకుల పొడి ఉపయోగిస్తారు. నీళ్లు వేసి బాగా మరిగించి అందులో మొదట గోధుమ నూక, రవ్వ, పంచదార వేస్తారు. ఆ మిశ్రమం రంగు మారిన తర్వాత దాకా ఉడికించి ఆవు నెయ్యి కలుపుతారు. చివరిలో యాలకుల పొడి ప్రసాదంపై చల్లుతూ ఉంటే ఉంటారు. ఈ వ్రతం చేసుకున్న జంటలకు ఉచితంగా పంపించి పంపిణీ చేస్తారు. భక్తులకు కొండ మీద, కింద నేషనల్ హైవేలో కౌంటర్ల ద్వారా దేవస్థానం అమ్ముతుంది. తిరుపతి లడ్డు లాంటి ప్రసాదాలతోనే కాకినాడ కాజా, ఆత్రేయపురం పూతరేకుల వంటి స్వీట్లతోనూ అన్నవర ప్రసాదం పోల్చు పోల్చుకో పోల్చుకోవచ్చు. ఈ ప్రసాదం చాలా విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందింది. పవిత్రత, భక్తి వంటి వంటి వాటితో పాటు ప్రత్యేకించి దీని రుచికి కూడా ఎంతో పేరున్నది. భక్తులు అన్నవరం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు తమతో ఇంటికి ఈ ప్రసాదాన్ని ఎక్కువ మొత్తంలోనే కొన్ని ప్రత్యేకంగా తీసుకువెళ్తూ ఉంటారు. తాము వెళ్ళకపోయినా వేరే వాళ్ళతో ప్రత్యేకంగా తెప్పించుకోవడం కూడా ఒక పరిపాటి. కేవలం దేవుని ప్రసంగ ప్రసాదాన్ని కాక ఒక స్వీట్గా కూడా దీన్ని ప్రత్యేకంగా పేరున్నది. ఈ క్షేత్ర మహత్యం వలన ఈ రుచి వస్తుందని భక్తులతో పాటు ఈ ప్రసాదం వండే వంటవారు కూడా విశ్వసిస్తున్నారు. వందలాది మంది భక్తులు వస్తుంటారు. అడిగిన వెంటనే వరాలిచ్చేది అన్నవరం సత్యనారాయణ స్వామి. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి చాలా ప్రసిద్ధమైనది. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం, ఎడమవైపున కళ్యాణ మండపాలు ఉన్నాయి. రామాలయం పక్కనే వ్రతాల మండపాలు, భోజనశాల ఉన్నాయి. అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కనుక గుడి చుట్టూ అనేక వ్రత మండపాలు ఉన్నాయి. అలాగే గుడి గుడి వెనుక గుట్ట మీద కూడా అనేక కాటేజ్లు ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన జంటలు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడము హిందూ ఆచారము. ఇళ్లలో వ్రతం చేసుకోవడం సంగతి అలా ఉంచి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో వ్రతం చేసుకోవడం మరీ శ్రేష్టమని భావిస్తారు. కొందరు అలా చేసుకోవాలని మొక్కుకుంటారు కూడా. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రవేశించగానే ప్రశాంతత చేకూరుతున్నది అనేది భక్తుల అనుభవము. ఆలయ ముఖద్వారము, స్వామివారి విగ్రహము, గాలిగోపురం దేనికదే మహా సుందరంగా ఉంటుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయాన్ని దర్శించుకున్న వారి కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము.